Hi friends, welcome to God is great seventy త్రీకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. పడక గదిలో దిండు కింద వీటిని పెట్టి నిద్రపోయారంటే ధనలక్ష్మి ఇంట్లో తాండవం చేస్తుందట. నిద్ర అనేది మనుషులకు చాలా అవసరం. కొందరు మధ్యాహ్నం పన్నెండు గంటలకు నిద్రపోతే మరికొందరు తెల్లవారుజామున నిద్ర లేవడానికి ఇష్టపడతారు. కానీ కొందరిలో నిద్రలేమి అనేక ఆరోగ్య సమస్యలకు కారణమవుతుంది. రాత్రి నిద్రపోకపోతే మానసికంగా, శారీరకంగా తీవ్ర నష్టం వాటిల్లుతుంది. రాత్రంతా సరైన నిద్ర లేకపోయినా రోజంతా నీరసంగా ఉంటుంది. మానసిక అలసట అభివృద్ధి చెందుతుంది. నిద్ర ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. అయితే జ్యోతిష వాస్తు ప్రకారం అదృష్ట చక్రం నిద్రలో కూడా తెరుచుకుంటుందట. సంపద, శ్రేయస్సును ఆకర్షించడానికి నిద్రతో చాలా దగ్గర సంబంధం ఉంటుందట. రాత్రి పడుకునేటప్పుడు మంచం కింద ఈ కింద వస్తువులు పెడితే డబ్బు కుప్పలు తెప్పలుగా వచ్చి పడుతుందట. ముఖ్యంగా రాత్రి మంచం ప్రక్కన ఒక గ్లాసు పాలు ఉంచి నిద్రపోతే చాలా మంచిదట. ఆ పాలను మరుసటి రోజు ఉదయం ఏదైనా ముళ్ళ చెట్టుకు నైవేద్యంగా పెడితే ఫలితం ఉంటుంది. దీనిని వరుసగా ఏడు ఆదివారాలు పాటిస్తే ఆర్థికంగా ఏడాది పొడవునా జేబులు కాసులతో గలగలలాడిపోతాయి. రాత్రిపూట అకస్మాత్తుగా మెలకువ వచ్చినా, పీడకలలు వచ్చినా దిండు కింద ఇనుప కత్తి లేదా ఏదైనా పదునైన ఇనుప వస్తువు ఉంచి నిద్రపోవాలట. ఇది పీడకలలను దూరం చేసి నిద్రకు భంగం కలగకుండా చేస్తుంది. రోజంతా ఉల్లాసంగా, చురుకుగా ఉంచుతుంది. వివిధ రోగాల నుండి విముక్తి పొందడానికి ఇంటికి తూర్పు వైపు తలపెట్టి నిద్రించాలి. దిండు కింద ఒక రూపాయి నాణెం కూడా ఉంచుకోవాలి. అలాగే పడక గదిలో ఒక గాజు గిన్నెలో రాకి ఉప్పు కూడా ఉంచవచ్చు. ప్రతి వారం కంటైనర్లోని ఉప్పును మార్చడం వల్ల ఖచ్చితమైన ఫలితాలు వస్తాయని వాస్తుశాస్త్రం చెబుతుంది. ఇంట్లో చాలా ప్రతికూలతలు ఉంటే వాటి చుట్టూ మనస్సు తిరుగుతుంది. ఇలా జరగకుండా ఉండాలంటే రాత్రి పడుకునే ముందు దిండు కింద ఒక వెల్లుల్లి రెబ్బను ఉంచుకోవాలి. వెల్లుల్లి బలమైన ఘాటు వాసన అన్ని చికాకులను, ప్రతికూలతను తొలగిస్తుంది. ఇది నిద్రను కూడా మెరుగుపరుస్తుంది. ఫ్రెండ్స్, విన్నారుగా? ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.